Srimannarayana. Tiruppavai దివ్య ప్రబంధంలో 26వ రోజుకు చేరుకున్నామండి. ఈ రోజు పాసురం మాలై మణివண்ண మార్గழி நீராடுவான் மேலையார் செய்வனகள் வேண்டுவன கேட்டியேன் ஞாலத்தை எல்லாம் நடுங்க முரல்வனா பாலன்ன வண்டத்து உன் பாஞ்ச சென்னியமே போல்வன சிங்கங்கள் போய் பாடுடை எனவே சால பெரும் பறையே பல்லாண்டி சைப்பாரே கோல விளக்கே கொடியே விதானமே ఆలినీలయాయ్ అరులేలో రింబావాయ్ ఆండాల్ దివ్య తిరువడిగలే శరణం. ఎన్నో ఊహలతో ఆశలతో చక్కగా ధనుర్మాస వ్రతాన్ని ప్రారంభించుకున్నటువంటి మనం చూస్తూ చూస్తూనే వడివడిగా 26వ రోజుకి వచ్చేసాం. ఇక ఒక 4 రోజుల్లో వ్రతం పూర్తయిపోతుంది. 26వ రోజు స్వామిని ఏమని పిలుస్తుందో తెలుసా అండి గోదమ్మ? ఓ వ్యామోహుడా. నిన్నటి రోజున ఏమంది? వ్యామోహం కలిగిన వాడా అని అన్నది. ఈరోజు ఏమంటుంది? నువ్వే ఒక వ్యామోహ స్వరూపం అని అంటుంది. ఉదాహరణకి క్రిస్టల్స్ ఉంటాయి కదండి, క్రిస్టల్స్ మనం పట్టుకొని చూస్తే ఇటు నుంచి దాని లోపల ఉన్నవి మనకు కనిపిస్తాయి కదా. అలాగా వ్యామోహం అనేటువంటిది ఆయన లోపల ఉండేటువంటి గుణం అన్నమాట. అది కనిపిస్తుంది అని చెప్తున్నారమ్మ. మేము నిన్ను ఇష్టపడి ఆరాటపడినట్లుగా కనిపిస్తుంది, కానీ నువ్వే మమ్మల్ని ఎక్కువగా ఇష్టపడుతున్నావు, నీ కళ్ళే చెబుతున్నాయి, నిన్ను చూస్తుంటేనే అర్థమైపోతుందయ్యా అని అంటుంది గోదమ్మ. వీళ్ళేమో ఊరికే నిన్నే చూడ్డానికి వచ్చాము అని చెప్తున్నారు. ఆయనేమో ఊరుకోకుండా ఏం కావాలని వచ్చారు, ఏ పని మీద వచ్చారు అని అంటున్నాడు అనమాట. ఆడపిల్లలు సిగ్గుతోటి ఎలా చెప్తారండి నీకోసమే వచ్చాం నీకోసమే వచ్చామని. ఆయనేమో కావాలని గుచ్చుగుచ్చి అడుగుతున్నారు, ఏ పని మీద వచ్చారు, ఏం కావాలి మీకు అని అడుగుతున్నారనమాట. సరే చెప్తాం విను, ఏదో అడుగుతున్నావు కదా నువ్వు, సరే అడుగుతాము, సరే చెప్తాము విను అని అంటున్నారనమాట. స్వామి, మార్గశీర్ష మాసంలో స్నానం చేయడానికని వచ్చాము, నిన్ను ఒకసారి చూస్తే మాకుండే వ్యామోహం కంటే నీకుండే వ్యామోహమే ఎక్కువగా ఉంది అని అంటున్నారనమాట. స్వామి చమత్కారంగా ఏమంటున్నారు, అసలు ముందు ఏం కావాలో చెప్పండి, అసలు ఎందుకు వచ్చారు, ఏ పని మీద వచ్చారు చెప్పండి అని అంటున్నారనమాట స్వామి. ఇంకా గోపికలు ఏమంటున్నారంటే, సరే ఇంత ఇదిగా అడుగుతున్నావు కదయ్యా, మేము అడుగుతాము, ఇంకా రాసుకో నువ్వైతే ఒక లిస్ట్ ప్రిపేర్ చేసుకో మరి అని చెప్పేస్తున్నారనమాట. ఏమంటున్నారో చూద్దాము. ప్రపంచమంతా వణికిపోయేలాంటి ఒక శబ్దం చేస్తుంది నీ పాంచజన్యం, అలాంటి శంఖాలు కావాలి, ఇదిగో మా గోష్ఠి మొత్తానికి, గ్రూప్ మొత్తానికి కావాలి అని అడిగారు. ఇంకా అంతేనా, పర అనే వాయిద్యం కావాలి, మంగళ వ్రతం చేయడానికి మంగళ శాసనం, మంగళం చేసేటువంటి వాళ్ళు కావాలి, చీకటితో చేసేటువంటి ఈ వ్రతం కోసం మంగళ దీపాలు కావాలి, మొత్తం ఇవన్నీ ఇవయ్యా అని అంటున్నారు.
ఆయన తన పరంపదంలో ఉండేటువంటి మొత్తం అన్నిటినీ మార్చేసి పాంచజన్యాలుగా చేసి వీళ్ళందరికీ ఇచ్చేశారనమాట. స్వామి పంతం మీద ఉన్నారు, గోపికలు కూడా పంతం మీద ఉన్నారనమాట ఈరోజు. సరే, శంఖం అందరికీ ఇచ్చేసావు కదా, ఇప్పుడు పర అనే వాయిద్యాన్ని ఇవ్వు అని అంటున్నారు. అది అయిపోయిందా? సరే, మాకు గానం చేసేటువంటి వాళ్ళు కావాలి. అక్కడ పరంపదంలో వైకుంఠంలో నిత్యసూరులు ముక్తులు ఎప్పుడూ సామవేద గానాన్ని చేస్తూ ఉంటారు, మంగళాన్ని పాడుతూ ఉంటారు, వేదగానం చేస్తూ ఉంటారు. వాళ్ళందరినీ గానం కోసమని పంపించేశారనమాట స్వామి. ఇప్పుడు చీకట్లో వస్తాం కదా, మంగళ ద్వీపాన్ని ఇవ్వు, నీ పక్కన అమ్మవార్లు ఉన్నారు కదా, శ్రీదేవి భూదేవి నీలాదేవి, వాళ్ళని ఇవ్వు అని అడుగుతున్నారు. వాళ్ళు అడగడం స్వామి ఏమో అన్నీ ఇచ్చేస్తూ ఉన్నాడనమాట. ఏంటి మాట దూరం ఏం కావాలి అంటే వీళ్ళు మొత్తం ఆస్తులన్నీ రాయిచ్చేసుకుంటున్నారేంటి నా దగ్గర, శ్రీదేవిని భూదేవిని నీలాదేవిని మంగళ ద్వీపాలుగా ఇచ్చేయాలంట. సరే ఇచ్చాను, మరేంటి ఇంకా వీళ్ళు, మేము ఇప్పుడు వ్రతం చేస్తున్నాం కదా, అందుకోసం మాకు ఒక ధ్వజం కావాలి. ధ్వజం అంటే ఏమి ఇవ్వాలి నేను, ఇంకా నా దగ్గర ఏమున్నాయి అని అంటారనమాట స్వామి. కింద ఆదిశేషుడు ఉన్నాడు కదా, అది ఇచ్చేసేయి, ఆయనే ధ్వజం, ఏముంది ఇంకా ఇవ్వడానికి, అమ్మ అడిగారు ఇచ్చేశారనమాట. ఇంకేమడిగారు, చాందిని అడుగుతున్నారు. అసలు నా దగ్గర ఏమున్నాయి నేను ఇవ్వడానికి అని అంటే, నువ్వు వటపత్ర సాయివి కదా స్వామి అని అన్నారనమాట. అబ్బా అని అనుకున్నాడంట స్వామి. అంటే ఏంటి అర్థం, ఆయన పీతాంబరం కట్టుకున్నాడు కదా, అది కూడా ఇచ్చేయి అని అడుగుతున్నారనమాట. అంటే మాతో పెట్టుకోవద్దు అన్నట్లుగా ఈవేళ ఆండాల్ గోష్ఠికి స్వామికి సంవాదం జరుగుతుందన్నమాట. నీకోసమే వచ్చాము అని అనిపించాలని స్వామివారి పంతం. ఏ అంత మాత్రం అర్థం కాదా, ఆడపిల్లలం నోరు తెరిచి చెప్తామా అని వీళ్ళు ఇలాంటి ఒక రసవత్తరమైనటువంటి సంవాదం ఇద్దరికి ఇరువురికి జరగడాన్ని మనం ఈరోజు పాశ్రంలో గమనిస్తాము. జై శ్రీమన్నారాయణ. ఇప్పుడు పాశ్రం సేవిద్దామండి, గమనించుకోండి. మాలే మణివண்ணా మార్గజి నీరాడువాన్ మేలయార్ సేవనగల్ వేண்டுవన కేட்டிయేల్ జ్ఞాలత్తై ఎల్లాం నడుంగ మురల్వనాం పాలన్న వண்ணத்து உன் பாஞ்ச சென்னியமே போல்வன செங்கங்கள் போய்பாடுடை எனவே சாலபெரும் பறையே பல்லாண்டி சைப்பாரே கோலவிளக்கே கொடியே விதானமே ஆலினி இலையாய் அருளேலோரெம்பாவாய் ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం.